Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఆంధ్రుల అభిమాన గోంగూర పచ్చడి రోటి పచ్చడి కింద చేసుకుందాం. చాలా సింపుల్గా చేసేసుకుందామండి. గోంగూర పచ్చడిని చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను చాలా ఈజీగా చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత బాగా సన్నగా ఉన్న పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి ఒక పదిహేను వేసుకోవాలి. ఎందుకంటే మనకి పులుపు ఎక్కి కారం ఎక్కువగా పడుతుంది కదా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం గోంగూరను కూడా మగ్గబెట్టేసుకోవాలి. నేను పుల్ల గోంగూర వేస్తున్నానండి పచ్చడికి, అందుకే చింతపండు ఏం వేయట్లేదు. గోంగూరలోని వాటర్ అంతా ఇంగిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. గోంగూర చాలా త్వరగానే మగ్గిపోతుందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం రోట్లో వేసుకుని దంపుకుందాం. ముందుగా రోట్లో పచ్చిమిరపకాయలు దంపుకోవాలి. ఉప్పు వేస్తే పచ్చిమిరపకాయలు త్వరగా నలుగుతాయి. ఉప్పు వేసుకుందాం. పులుపుకి ఉప్పు కారం కూడా ఎక్కువగానే పడతాయి. పచ్చిమిరపకాయలు బాగా మెత్తగా పేస్ట్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇవి కాస్త మెత్తగా నలిగిన తర్వాత చల్లారిన గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత ఎక్కువగా రుబ్బుకోవసరం లేదండి, కొంచెం అయితే సరిపోతుంది. పచ్చడి మిక్సీలో చేసేదానికన్నా ఇలా రోట్లో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మన పాతకాలంలో మన అమ్మలు అమ్మమ్మలు ఇలాగే చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం లావుగా వేసుకోవాలి. గోంగూరలో ఉల్లిపాయలు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఊరిన ఉల్లిపాయలు ఇంకా బాగుంటాయి. అంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసుకుని తాలింపు వేసుకోవడమే. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి తాలింపు కోసం. ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు తాలింపులో వేసుకోవాలి. ఈ పచ్చడికి వేరుశనగ నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు వేసేటప్పుడు మటుకు వేరుశనగ నూనె వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ప కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు గోంగూర పచ్చడి తాలింపులో వేసేసుకుందాం. వేడివేడి అన్నంలో నెయ్యి కాకుండా ఈ వేరుశనగ నూనె వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు గోంగూర వేసేసుకుని అంతా కలిపేసుకుందామండి పచ్చడి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి గోంగూర వేసుకున్న తర్వాత. అంతేనండి, మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.